ఎస్పీ గారు మనం గౌరవించాలి. ఎస్పీ గారు హామీ అన్న మనం గౌరవించాలి. చూసి అర్థం చేసుకోండి మనం ఎందుకు చెప్తున్నాము అది.
మార్నింగ్ వస్తున్నాం, మీరు వస్తుంటారా?
ఎవరెవరు వస్తారో చెప్పండి.
చిన్నది సార్, అంటే సార్ మాకున్న ప్రాబ్లం అంటే ఇదే సార్, మేము ఏజెన్సీలో ఉంటున్నాం కదా సార్. ఆ 5,000 శాలరీకైనా మేము చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ వేకెంట్ ఏమీ ఉండవు సార్. మెయిన్ అది సార్. ఒకసారి సార్, కింద వైపు అంటారా, వైజాగ్ అటు వైపు అయితే పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి ఒక కంపెనీ అయినా ఒక షాప్ అయినా ఏవైనా ఉంటాయి సార్. ఇక్కడ అలాంటి అవకాశాలు లేవు. అంటే ఈ అవకాశాన్ని మాకు ఇస్తే అది మేము వినియోగించుకుంటాము. అది మాకు అవకాశంగా ఏర్పాటు చేస్తారనే
మీరు చెప్పిన మాట
ప్రతిఫలం లేకుండా అయిపోయింది సార్.
మార్నింగ్లో ఖచ్చితంగా చెప్తున్నాం.
పిల్లల్ని కూడా వదిలేసి వచ్చాం సార్ ఈ అవకాశం కోసం.
అదే చెప్తున్నాం కదా, మార్నింగ్లో ఆపర్చునిటీ ఇస్తున్నా లేదా అది.
7:30.
వీళ్ళు కండువాలు కట్టుకొని వస్తారు.
ఇప్పుడు భోజనం చేసాం లేదా?
6 మంత్స్ ఉంది, తిన్నా తినపోయినా ఉన్నాం సార్. 10 మంత్స్
పర్మిషన్ ఇప్పిస్తే చాలు సార్, భోజనం అవసరం లేదు.
భోజనం don't put spicy.
భోజనాలు మాకు వద్దు సార్.
భోజనం వద్దు సార్.
సార్ సార్ ఉంటారు. నేను కూడా వస్తాను.
సార్, మిమ్మల్ని మీ యూనిఫామ్ ని రెస్పెక్ట్ చేసి వెళ్తున్నాం సార్ మేము.
మేము కూడా ఉంటాం కదమ్మా, ఇబ్బంది లేదు. మీరు ఎక్కడమ్మా?
7:30 అన్నారు, మీరు 5 కల్లా వచ్చేయాలి. విన్నావా? 5 కల్లా ఇక్కడ ఉండాలి. మీరు 4 కల్లా వచ్చినా పర్వాలేదు. నిజమే.
7 కల్లా అక్కడ ఉందాం. సార్ ఉంటారు.
6:30కి ఉంటాం అంకుల్.
6:30కి. ఇద్దరికి, ముగ్గురికి అవకాశం అండి.
అరే బాబా, రెస్పెక్ట్, నేను మీ సేవ
చిన్న చిన్న కన్నవరం మాట్లాడే లేడీస్.
కష్టపడి
మెంబర్స్కైనా ఇవ్వమనండి. అంటే అబ్బాయిల నుంచి ఒక ముగ్గురు, అమ్మాయిల నుంచి ఒక ముగ్గురు.
మీ ఇష్టం, మీ ఇష్టం. 5% మాక్సిమం. డబ్బులు ఖర్చు ఆపర్చునిటీ అందరికి ఖర్చు.
వాళ్ళని ఐదుగురు అట.
అదర్వైజ్ నేను
లేడీస్ ముగ్గురు పెట్టండి. ఎవరో ముందు డిసైడ్ చేయండి. మీరు వేగంగా.